Lavanya tripati అందాల రాక్షసి అనే సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఆ సినిమా తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ సూపర్ హిట్స్ అందుకున్నారు లావణ్య. అయితే Lavanya tripati Hero Varun తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వాళ్ళ డెస్టినేషన్ వెడ్డింగ్ ఇటలీలో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో చాలా గ్రాండ్గా జరిగింది. పెళ్లి తర్వాత లావణ్య పెద్దగా సినిమాలు చేయలేదు, కానీ మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్తో అందరినీ అలరించారు. హీరో వరుణ్ తేజ్ మాత్రం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఈ కపుల్స్ త్వరలో పేరెంట్స్ అవ్వబోతున్న సంగతి తెలిసిందే. అయితే లావణ్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది, మెగా ఇంటికి వారసుడు వచ్చాడు అంటూ సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. కానీ వైరల్ అవుతున్న ఆ ఫొటోస్లో ఎలాంటి నిజం లేదు అంటూ లావణ్య టీం క్లారిటీ ఇచ్చారు. లావణ్య డెలివరీ తర్వాత స్వయంగా వారే సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తారని తెలియజేశారు. ఈ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.